హలో అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ స్టార్ అండ్ హోమ్ ఇవాళ మన వీడియోలో అయితే చాలా హెల్దీ అయిన రెసిపీ అయితే పిల్లల కోసం చూపించబోతున్నానండి ఎవరైనా సరే ఈజీగా తినేయచ్చు ఇంట్లో ఏమీ లేకపోయినా సరే కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి కొన్ని రెండు మూడు బంగాళాదుంపలు ఉంటే చాలు చాలా ఈజీగా ఈ స్నాక్ రెసిపీని అయితే తయారు చేసుకోవచ్చు పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇలా కొత్త కొత్త వంటకాలు అయితే చేసి పెట్టండి చాలా ఇష్టంగా తింటారు చూడండి చూడడానికి ఎంత క్యూట్గా ఉన్నాయో ఇక్కడ మనం ఒక కప్ గోధుమ పిండి అయితే తీసుకున్నానండి ఈ ప్లేస్లో మీరు మైదా పిండినైనా తీసుకోవచ్చు మనం హెల్తీగా చేయాలనుకుంటున్నాం కాబట్టి పిల్లల కోసం అని చెప్పేసి నేను ఇక్కడ ఒక కప్ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను అలాగే చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నాను ఇంకా ఎవరైనా సరే మీలో వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరో నలుగురికి అయితే చేరువవుతాయి పి పిండి వేసుకున్న తర్వాత చిటికెడు ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చక్కగా గోధుమ పిండి ముద్దనైతే రెడీ చేసుకోవాలి పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఒక తినిపి ఒక మూత పెట్టేసి పిండి ఆరిపోనట్లుగా తడి ఆరిపోనట్లుగా ఒక అయితే ఉంచి పది నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలి ఇలా ఓ ప్లేట్ ఓ ప్లేట్లోకి ఉడికించుకున్న బంగాళదుంపలను అయితే తీసుకోవాలి నేను ఇక్కడ మూడు నుంచి నాలుగు బంగాళదుంపలను అయితే తీసుకున్నాను చూడండి ఒక గ్రేటర్ సహాయంతో కానివ్వండి కొబ్బరి తురిమి ఒక మిషన్తో కానివ్వండి ఈ విధంగా మొత్తం అంతా బంగాళదుంపలను అయితే ఈ విధంగా తురుముకోవాలి ఇలా తురుముకోవడం వల్ల దుంపలు ఏమీ లేనట్లుగా చాలా మెత్తగా అయితే ఉంటుంది ఈ విధంగా తురుముకున్న ఈ బంగాళదుంపల్లో రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి అలాగే ధనియా పౌడర్ అలాగే చిటికెడు పసుపు అలాగే రుచికి సరిపడ కారం వేసుకోవాలి పెద్దవాళ్ళకు చేసేటట్లయితే దీంట్లో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు ఇక్కడ నేను ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా పెసరపప్పునైతే నేను ఒక అరగంట అయితే నానేసి పెట్టుకున్నానండి చూడండి మనం ముందుగా నానేసి పెట్టుకున్న పెసరపప్పును పెసరపప్పు లేనట్లయితే మీరు పచ్చి బఠానీలు కూడా వేసుకోవచ్చు తర్వాత కొత్తిమీర రుచికి సరిపడా కారం వేసుకోండి కారం అయితే చిన్నపిల్లల కోసం అని చెప్పేసి నేను తక్కువగా వేసుకున్నాను మీరు బాగా స్పైసీగా తినే వాళ్ళయితే కొద్దిగా ఎక్కువే వేసుకోండి చూడండి ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోండి ఇక్కడ ఒక హాఫ్ లెమన్ని మీరు లెమన్ జ్యూస్నైతే యాడ్ చేసుకోవచ్చు ఇక్కడ నేను మర్చిపోయాను తర్వాత అయితే యాడ్ చేసుకుంటున్నాను చూడండి ఈ విధంగా మొత్తం ముద్దలాగా ఫామ్ అయిన తర్వాత నేను ఒక హాఫ్ లెమన్ అయితే ఇక్కడ లెమన్ జ్యూస్ను అయితే యాడ్ చేసుకున్నాను లెమన్ జ్యూస్ మొత్తం అంతా కలిసేలాగైతే ఒకసారి అయితే కలుపుకోవాలి ఈ స్టేజ్లో మనం ఉప్పు సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చండి చేతికి కొద్దిగా ఆయిల్ అంటించుకొని చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసి ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి చూడండి ఈ విధంగా ముందుగానే చిన్న చిన్న అయితే నేను రెడీ చేసి ఉంచుకున్నాను ఈ విధంగా అన్ని బౌల్స్ని రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా పిండి అయితే పెట్టుకున్నాం కదండి ఒకసారి మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే డివైడ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బౌల్స్ అయితే డివైడ్ చేసుకుంటున్నాను మనకి ఎన్ని బౌల్స్ అయితే అలో ముద్దలైనాయో అన్ని బౌల్స్ని అయితే పిండి ముద్దలను అయితే తీసుకుంటున్నాను ఈ విధంగా చేసుకున్న పిండి ముద్దలను రౌండ్ చేపించుకుంటే ఇక్కడ క్రాక్స్ లేనట్లుగా ఈ విధంగా క్రాక్స్ లేనట్టుగా ఈ విధంగా ఒత్తి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ఇలా చేసి పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక గంట ఉంటుంది కదండీ బొక్కలు చిల్లుల గింట అని అంటారు జాలిగింట అని అంటారు ఆ అయితే తీసుకుని దానికి కొద్దిగా ఆయిల్గా అప్లై చేసి మన చేతికి కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు ఈ గట్టి పైన ఈ పిండి ముద్దనైతే పెట్టి పిండి ముద్దని చపాతీ రేకు ఎలా స్ప్రెష్ చేసుకుంటూ అంటామో అదేవిధంగా ఈ విధంగా స్ప్రెష్ చేస్తూ అన్నాం అనుకోండి మనకు చక్కగా కాకరకాయ షేప్ అయితే వచ్చేస్తుందండి బయట ఆ బొక్కలలో నుంచి అయితే పిండి వచ్చేసి అచ్చుకుద్దినట్లు కాకరకాయ షేప్లు అయితే వచ్చేస్తాయండి చూడండి ఈ విధంగా చపాతీ పిండిని చపాతీలాగా అయితే చేసేసుకొని చూడండి ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ అయిన తర్వాత మనం ఇలా చేసుకున్న తర్వాత ముందుగా ఆలు ముద్దనైతే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఆ ఆలు ముద్దనైతే మధ్యలో పెట్టేసి మనం కుడుములు ఏ విధంగా చేసుకుంటామో అదే మెతల్లో అయితే ఫుల్ చేసుకోవాలి చూడండి ఇప్పుడు మనం ఆలు ముద్దనైతే పెట్టేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా జాగ్రత్తగా అయితే ప్రాసెస్ చేయాలండి లేకపోతే వెనుక ఉన్న కాకరకాయ షేప్ మొత్తం ఈ విధంగా అయిపోద్ది అలా చేయనట్లుగా చాలా నీట్గా పర్ఫెక్ట్గా చేసుకోండి నేను వీడియోలో అయితే ఈ విధంగా చేశాను ఆ విధంగా ఒక్కటే వేలతో ఒత్తుకోండి మనకు పర్ఫెక్ట్గా కాకరకాయ షేప్ అయితే రెడీ అయిపోతుంది చూడండి మొత్తం అంతా రెండు రేకులు మొత్తం రెండు బాగా చక్కగా కలిసేటట్లుగా కలుపుకోవాలి లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు విడిపోయే ఛాన్స్ అయితే ఉంది ఇదే విధంగా అన్ని పిండి ముద్దలని ఇదే విధంగా కాకరకాయ షేప్ ఇచ్చుకుంటూ చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే చేసేసుకోవాలి ఇది చాలా కష్టమైన ప్రాసెస్ అండి వీడియోలు అయితే మీకు అర్థం కావటం లేదు చేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా అయిపోద్ది చూడండి మళ్ళీ ఆలు ముద్దనైతే ఇదే విధంగా పెట్ ప్రెస్ చేసుకుంటూ వేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ కుడుము ఎలా ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా అయితే చేసేసుకోవాలి ఇదే విధంగా మనం అన్నీ కూడా ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో అయితే చేసి మనం అన్నీ ముందుగానే చేసి ఒక ప్లేట్లో అయితే తీసి ఉంచుకోవాలి చేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తలు పాటించామనుకోండి చాలా ఈజీగా అయితే ప్రాసెస్ అయిపోద్ది చూడండి ఈ విధంగా మనం రెండు రేకులని చాలా చక్కగా అయితే ఒత్తుకోవాలి లేకపోతే విడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది ఇలా చేసుకున్న వీటిని అన్నిట్లని ముందుగానే చేసి పక్కన ఉంచుకున్నాను ఇప్పుడు ఆయిల్ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒకటొకటిగా మనం ముందుగా చేసి రెడీ చేసి ఉంచుకున్నా ఈ కాకరకాయ షేప్ గల సమోసాలను అయితే వేసేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనం కాల్చుకోవాలి మనం ఇవి కాల్చుకునేటప్పుడు జాగ్రత్తగా తిరిగేసుకుంటూ కాల్చుకోవాలి లేకపోతే విడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి చూడండి ఇవి కాల్చుకునేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా కాల్చుకోండి చూడండి చక్కగా అన్నీ నేనైతే నీట్గా కాల్చి పెట్టుకున్నాను చూడండి చూడడానికి ఎంత క్యూట్గా ఉన్నాయో సేమ్ కాకరకాయ సింబల్ అదే కాకరకాయ షేప్లో ఉంటూ చూడడానికి అయితే చాలా అందంగా ఉన్నాయండి పిల్లలకైతే చాలా చాలా బాగా నచ్చుతాయి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు పొటాటోతో చేసాం కాబట్టి పెసరపప్పు అలాంటివన్నీ హెల్దీ అయినా హెల్దీగా చేసాం కాబట్టి గోధుమ పిండితో అలాగే పెసరపప్పు అన్నిట్లని వేస్ట్ చేసాం కాబట్టి పిల్లలు కూడా చాలా హెల్దీ పెద్దవాళ్ళకు కూడా చాలా హెల్దీ అయిన రెసిపీ అండి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా కొత్త కొత్త రెసిపీస్తో అయితే వాళ్ళకి చేసి పెట్టామనుకోండి పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరి కొన్ని కొన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్